శుభోదయం. శ్రీ ఆది శంకరాచార్యుల వారి జీవిత చరిత్ర రోజు ఒక్కొక్క విషయం తెలుసుకుంటూ పోతున్నటువంటి నా స్నేహితులకు, మిత్రులకు, ఆప్తులకు స్వాగతం, సుస్వాగతం. శంకరులు తమను వీడిపోతున్నాడు అని తెలుసుకున్నట్టు తర్వాత శివగురు యొక్క ఆరోగ్యం రోజు రోజుకు క్షీణించిపోయింది. ఆయన దాన్ని కనీసం ఊహాత్మకంగా కూడా ఒక్క క్షణం తట్టుకోలేకపోయాడు. దాంతో ఆయన చివరికి శివైక్యం పొందారు, అంటే తనువు చాలించారు. ఇలాంటి సమయంలో తనకు తోడు ఉన్నటువంటి భర్త వెళ్ళిపోవడంతో ఆర్యాంబ కూడా చాలా చాలా మనస్తాపపడింది. తండ్రి మరణం తరువాత శంకరుల వారు చావు పుట్టుకల గురించి, ఈ జీవితం అంటే ఏమిటి, ఈ ఆత్మ పరమాత్మ అంటే ఏమిటి అనేటువంటి ఒక అద్వైత సిద్ధాంతాన్ని గురించి ఆలోచిస్తూ ఇక తాను తన మనసులో ఉన్నటువంటి కోరిక, సన్యాసి కావాలన్న కోరిక, అది చాలా దృఢంగా మారిపోయింది. తల్లిని పదే పదే, అమ్మా నీవు అనుమతిస్తే నేను సన్యాసిగా మారుతానని పదే పదే ఒత్తిడి తీసుకొచ్చాడు. ఇక కొడుకు, తండ్రి కొడుకులు ఇద్దరు తనకు దూరం అవుతారు అనే ఆలోచనతో ఆర్యాంబ తట్టుకోలేకపోయింది. కానీ చివరికి ఒకరోజు తన నిశ్చయాన్ని దృఢంగా చెప్పేశాడు. నాకు సన్యాసం స్వీకరించాలనుంది, నీవు అనుమతిస్తే నేను సన్యాసిగా దేశ పర్యటనకు వెళ్ళిపోతానని తల్లి అనుమతి కోరాడు. ఏ తల్లి అనుమతిస్తుంది చెప్పండి? తరువాత ఏం జరుగుతుందో మరలా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. ఓం శ్రీ ఆది శంకరాచార్యనే నమః.